ఫ్రెండ్స్, నేను రెడీ అయిపోయాను. ఇంట్లో వంట అంతా చేసేసరికి ఈ టైం అయితే అయింది. సో ఈ డ్రెస్ చూసారా? ఈ డ్రెస్ అయితే నాది ఇప్పటిదైతే కాదు. నా ఇంటర్లో ఉన్నప్పుడు నా బర్త్డేకి మా నాన్న తీసుకున్న డ్రెస్. అప్పుడు 1500 అయింది. ఈ డ్రెస్ చూపిస్తాను.
Thank you.
నాన్న, ఇటు చూడు, ఇటు ఇటు చూడు కొంచెం.
Happy birthday to you.
Monu.
Topi, topi, topi.
అగ్గి పెట్టింది అన్నాడు నాన్న.
ఇక్కడ ఉంది అనుకుంటున్నాను, చూస్తున్నాను.
చూడు.
బాగుంది.
బాగుంది.
ఇక్కడ ఉంది.
ఇటు ఇటా ఇటా?
సైడ్లో.
ఇటు ఉండండి.
రెండు.
ఇంకేం
ఏం చేస్తున్నారు?
చాలామంది చాలా కామెంట్ చేశారు, అక్క అన్నయ్యని చూపించండి వీడియోస్లో, ఎందుకు చూపించట్లేదు అనేసి. ఒక చిన్న రీజన్ వల్ల, చిన్న రీజన్ కాదు పెద్ద రీజనే లేండి. సో మీకు చాలామందికి తెలుసు, ఊరికూరికే ఇంకా మీరు నన్ను అడిగి దాన్ని గుర్తు చేయకండి, ఎందుకంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడే అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. సో అయిందేదో అయిపోయింది, గతం గతహ. సో ఇంకా మనం జరిగిన దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే కరెక్ట్ కాదు కదా. సో ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే వర్షం అయితే బాగా పడుతుంది. మేము కేక్ కటింగ్ చేసే టైంకి ఫుల్ వర్షం, కరెంట్ అయితే తీసేశారు. ఊరికి కరెంట్ కట్ చేస్తున్నారు ఎందుకో తెలీదు. మా మోనుగడ బర్త్డే రోజు అయితే అసలు పవరే లేదు. ఇంకా తను స్కూల్లో ఉంది, వాతావరణం కూడా కొంచెం చల్లగానే ఉంది కదా. సో చల్లగా ఉన్న ఉక్కపోతే ఉక్కపోతేలేండి, ఒక్కదాన్నే వంటంతా చేసాను. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీరు ఆమె హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరా, మీరు ఒక్కరే ఇన్ని వంటలు చేశారా అనేసి. ఆల్మోస్ట్ అన్ని వంటలు నేనే చేసినట్టు, సాంబార్ మాత్రం మా తోటి కోడలు అక్క అవుతుంది, ఆ అక్క అయితే చేశారు. సో నాకు సాంబార్ చేయడం రాదు, లేకపోతే అది కూడా నేనే చేసేదాన్ని. సో మీ అత్త మామ వాళ్ళు హెల్ప్ చేయరా అనేసి అని అడిగారు. వాళ్ళైతే లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. మేము అసలు చేద్దామని కూడా అనుకోలేదు, మామూలుగా ఇంట్లో కేక్ కటింగ్ చేసుకుందామని అనుకున్నాం. కానీ ఇలా వంటల ప్రోగ్రాం ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకోసం అనేసి ఇంకా వాళ్ళు చెప్తే ఖచ్చితంగా ఉండేవాళ్ళు. పనికి వెళ్ళిపోయారు కదా, పని నుంచి రావడానికి టైం పట్టింది. ఇప్పటికీ కొంచెం తొందరగానే వచ్చేసారు. ఇంకా ఎవరిని మనం ఫోర్స్ చేయలేం కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, మన పనులు మనం చేసుకుంటే మంచిది కదా. సో అందుకోసం అనేసి నేనే చేసేసుకున్నాను అంత పని కూడా. సో ఇంకా ఎర్లీగా అన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను కాబట్టి పని అనేది తొందరగా అయిపోయింది. సో చాలామంది బ్లెస్ చేశారండి, మీ అందరికీ చాలా thanks. శైలక్క ఎందుకు ఇంత ఓపిక శైలక్క, అసలు ఎక్కడి నుంచి వచ్చిందని కామెంట్లు బాబోయ్ భలే వస్తున్నాయి. సో ఆ కామెంట్లు చూసినప్పుడు అన్నం తినకపోయినా కడుపు నిండిపోయిద్ది. సో ఇవాళ ఇండిపెండెన్స్ డే సందర్భంగా సో నేను మా మోనుగడ బర్త్డే ఆగస్ట్ 13th. So ఈ వీడియో నేను ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నిన్న చాలా వీడియోస్ పెట్టాను. సో ఈ వీడియో అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుందాం అనేసి ఆగిపోయాను. అందువల్ల ఇప్పుడు ఆగస్టు 15th అయితే అయింది. ఆగస్టు 15th చాలామందికి హ్యాపీ డే అయితే. సో మా ఫ్యామిలీలో అయితే కొంచెం సాడ్ అనమాట, ఎందుకంటే సో నాకంటే ముందు ఒక అన్నయ్య ఉండేవారు, పుట్టిన 3-4 డేస్కో 6 మంత్స్కో చనిపోయారంట. సో ఆగస్టు 15కి చనిపోయారంట.
సో అది ఆ రోజు వచ్చినప్పుడు మా అమ్మ కొంచెం బాధపడుతూ ఉంటారు. నేను అసలు పుట్టలేదు కాబట్టి, నాకు తెలియదు కాబట్టి నాకు అసలు ఏమీ ఉండదు. కానీ నాకు ఒక అన్నయ్య ఉంటే బాగుండేది అని అనిపిస్తూ ఉంటుంది. సో నాకులాగా మీకు కూడా ఉన్నాయా ఈ డేలో ఏమైనా తీపి జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు లాంటివి ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా మోనుగా డ్రెస్ అయితే ఎంత సింపుల్గా ఉందంటే పవర్ ఉంటే చాలా బాగుండేది. సో ఆఖరికి అందరూ టార్చ్ లైట్లు వేశారు, పవర్ లేకపోయినా వెలిగే బల్బ్ ఉంటుంది కదా అది పెట్టారు. అయినా కూడా అంత క్లారిటీ అయితే లేదు. ఐఫోన్లో తీసినాం కాబట్టి 4Kలో ఇంకా మంచిగా వచ్చింది. అదే మామూలు ఫోన్లో తీస్తే ఈ మాత్రం కూడా రాకపోయిండే. మా మోను అయితే ఎప్పుడు కట్ చేయాలా ఎప్పుడు కట్ చేయాలా అని చూస్తుంది. చివరికి అయితే కట్ చేసేసింది అనమాట. మా మోనుగాడు అసలు భలే క్యూట్గా ఉంది. పిల్లల్ని చూస్తూ ఉంటే నాకు చాలా ముద్దు అనిపిస్తుంది. ఎప్పుడైనా తల్లి పిల్లల్ని చూసుకుంటూ ఆ పిల్లలు ఎలా ఉన్నా కూడా మురిసిపోతూ ఉంటారు కదా. నాకైతే నా పిల్లల్ని చూసుకుంటూ నేను ఇంతగానో వీడియోలో అలాగే ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు కూడా నవ్వొస్తుంది. రీజన్ ఏంటంటే అన్నయ్య మా పెద్దదిన వాళ్ళ హస్బెండ్ నాకు అన్నయ్య అవుతారు కదా, అన్నయ్య ప్రేయర్ చేయండి అందరు చేయాలి అనేసి చెప్తే ఫస్ట్ ఏమో మా హస్బెండ్ చేశారు. చేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అనమాట, పిన్ని కొడుకు అవుతారు. సో తనను కూడా ప్రేయర్ చేయాలి అనేసి అనేసరికి ఆయన ఎక్స్ప్రెషన్స్ చూసి నేనైతే తట్టుకోలేక పడి పడి అసలు నవ్వలేక నవ్వలేక నవ్వుతున్నా. అక్కడ అన్నయ్య ఉన్నారు, నవ్వుతే నాకు ఎలా ఉంటుందో అనేసి నేనైతే ముసుగు పెట్టుకొని మరీ చూశానుగా నవ్వుతున్నాను. చాలా నవ్వొచ్చింది. నేను నవ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా తెలియలేదు. ఎందుకంటే ఎప్పుడు ప్రేయర్ చేయని వాళ్ళు ఒకేసారి ప్రేయర్ చేయండి అంటే ఖచ్చితంగా మా అన్నయ్య అంటే వాళ్ళకి బావ అవుతారు కదా. సో బావ మాట ఈ రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు అసలు చేయమంటే వీళ్ళకి రాదు కదా చేయడం, ఎలా చేస్తారు అసలు. తనైతే ఎక్స్ప్రెషన్స్ చూసి నేనైతే చాలా నవ్వుకున్నాను అనమాట. ఇంకా అక్క వచ్చేసి వాళ్ళ వైఫ్ అనమాట, నా తోటికోడలు అని చెప్పాను కదా. ఈ అక్కే సాంబార్ చేసింది, ఈ అక్క అయితే చేశారు ప్రేయర్ వచ్చేసి. అందరు చర్చికి వెళ్ళే వాళ్ళే. సో ఇంకా అందరూ ప్రేయర్ చేయాలి, చిన్న పిల్లలతో కూడా ప్రేయర్ చేయించారు. నేనైతే అసలు అదే గుర్తొచ్చి నేను ప్రేయర్లో కూడా చాలాసేపు నవ్వుకున్నాను. ఏం చేయాలి ఇలా చేస్తున్నారు అని అనుకుంటే అలాంటి సిచ్యువేషన్ అలా అలా ఉంది. అసలు ఎంత నవ్వొచ్చేసిందంటే తర్వాత నన్ను కూడా చేయమన్నారులేండి, నేను కూడా చేశాను. ఇప్పుడు నేను ప్రేయర్ చేసే వీడియో నేను అలానే ఉంచాను అనుకోండి, వర్షం బాగా పడుతుంది, అందులో ఒకటి రేకులు ఐరన్ కదా, ఐరన్ సౌండ్ డబ్బా డబ్బా అని వస్తుంది, అందుకోసం అనేసి డిస్టర్బెన్స్గా ఉంటుంది, అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలీదు. సో నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా మా సోను మోను అయితే చక్కగా కేక్ ఎప్పుడు కట్ చేయాలా అని చూస్తున్నారు.
పిల్లలైతే చక్కగా ఈ కేక్ అయినా ఎప్పుడు టేస్ట్ చేయాలా అని చేస్తున్నారు. ప్రేయర్ చేసేవాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు. మా మావయ్య కూడా చేశారు, అమ్మమ్మ కూడా చేసింది, మా ఆయన వాళ్ళ నానమ్మ. సో అందరు చేసేసారు. ఇక్కడ మిస్ అయ్యారు ఒకరు, మా చిన్నొదిన. తనైతే పని మీద బయటికి వెళ్ళారు, ఆగిపోయింది. ఇంకా నేనైతే చాలా బాగా నవ్వలేక నవ్వలేక నవ్వాను. అసలు నేను ఎంత నవ్వానంటే ప్రేయర్ చేయండి అని అంటే ఒక్కొక్కరు భలే భయపడ్డారు. ఇంకా నాకు తెలిసి ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు పిలిస్తే రారనుకుంటా, ఎందుకంటే ప్రేయర్ ఎక్కడ చేయబడిద్దేమో అనేసి. మనం అంటే ఆడవాళ్ళం దేన్నైనా ఫేస్ చేయగలుగుతాము, ఎక్కడ ప్రేయర్ చేయమన్నా ధైర్యంగా చేయగలుగుతాం. మగవాళ్ళు కొంచెం ప్రేయర్లో ఉండరు కదా, వాళ్ళకు కూడా ప్రేయర్ చేయడం అంతంత మాత్రమే కదా. అందరిలో ఇలా చేయాలంటే తడబడిపోతారని వాళ్ళకి భయం, వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. సో మనం అండర్స్టాండ్ చేసుకోవాలి వాళ్ళ ఫీలింగ్స్ని. ఇంకా ఏం చేద్దాం చెప్పండి. చాలాసేపు చాలాసేపు నేనైతే నవ్వి నవ్వి నా పొట్ట చక్కెర అయిపోతుంది నిజంగా. ఈ 8 మంత్స్లో నేను ఎప్పుడు ఇంతగానో నవ్వలేదు, బాగా నవ్వుకున్నాను. సో నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. సో ముందైతే ఇవాళ ఇండిపెండెన్స్ డే కదా, పిల్లగాళ్ళు చాలామంది స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళని పిల్లలు ఏంటంటే ఇంకా ఇంటి దగ్గర ఉండి ఆడుకోవడం, బూరలు ఊదడం అలా చేస్తున్నారు. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇంత కామ్గా ఉందంటే సోను వాళ్ళు మోను ఇద్దరైతే స్కూల్ దగ్గర నుంచి ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత వాళ్ళతో షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అన్నీ షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియోకి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నేను ఎప్పుడు చెప్పేదైనా అదే, వీడియో చూడండి. ఇప్పుడే ఛానల్ గ్రోత్ అవుతుంది. అవును, చెప్పడం మర్చిపోయాను, అసలు మన ఛానల్ 92K followers అయ్యారనమాట. నిన్న ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలా వెంటనే గెయిన్ అయ్యారు. నిన్న షార్ట్ వీడియోస్ కూడా అదేంటి ట్రెండ్ అయినాయి అనమాట. అలా అయిపోయాయి, మళ్ళీ డౌన్ అయిపోయింది. మరి ఏమైందో తెలియదు, అవుతుంది డౌన్ అయిపోతుంది, అవుతుంది డౌన్ అయిపోతుంది. బట్ ఏంటంటే మన ఛానల్ ఒక వేలో మంచిగా ఉండాలి. నా డ్రీము ఏంటంటే 1 lakh subscribers అవ్వాలి, సిల్వర్ ప్లే బటన్ రావాలి. నన్ను ఎక్కడ తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళ ముందే నేను ఒక స్టేజ్లో ఉండాలి. 1 lakh complete అయిపోతే మనల్ని ఇంటర్వ్యూస్కి అలా పిలుస్తూ ఉంటారు కదా, సో వెళ్ళాలి. నేనంటే ఏంటో అంటే చూపించుకోవాలి అని ఉంటుంది. ఇంకా ఛానల్లో సబ్స్క్రైబర్స్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. సో వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలాగే వెళ్ళిపోవడం కాకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రేయర్ నేను చేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రేయర్ చేసేసిన తర్వాత కేక్ కటింగ్ కదా, సో ఇంకా బ్లాస్ట్లు ఏం తీసుకోలేదు, మామూలుగా నార్మల్గానే చేద్దామనేసి చేసాం. చాలా ఖర్చు అయింది, మీరు చూస్తూనే ఉన్నారు కదా. అసలు ఏమి లేని సిచ్యువేషన్స్లో ఇంత పెట్టి చేసామంటే అబ్బా భలే వచ్చాయి. ప్రతిదీ కూడా దేవుడే సమకూర్చాడు. సో హ్యాపీ. ఇంకా మోనుగాడైతే చాలా హ్యాపీ. ఇంతకుముందు బర్త్డేలు ఎప్పుడు చేసుకుందామన్నా కూడా కేక్ కట్ చేసేది కాదు. మళ్ళీ ఏమైనా తినిపిస్తే, ఎవరైనా కేక్ పెడితే అస్సలు తినేది కాదు. మా మోను చాలా నీట్నెస్గా ఉంటుంది, ఎవరు పెట్టినా తినదనమాట, అలా ఉండేది. ఇంకా మా సోన్ పాప అయితే ఎక్కలేని ఉత్సాహంతో ఉరకలేస్తుంది, నేను కట్ చేస్తా, నా హ్యాపీ బర్త్డే అప్పుడు నేను కట్ చేస్తా, అక్క హ్యాపీ బర్త్డే కదా అనేసి. ఇంకా వీళ్ళిద్దరు బర్త్డే లాగే జరిగిపోయిందనమాట. సో ఇవి కేక్ ఏంటంటే ఐస్ క్రీమ్లా ఉంది, అసలు చేతికి పట్టుకొని తినిపించడానికి అస్సలు అవ్వట్లేదు. ఇవన్నీ నట్సే ఉన్నాయి, చాలా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, మొత్తం ఆల్మండ్సే ఉన్నాయి. సూపర్ టేస్ట్ ఉంది అసలు. కేక్ అందరికీ ఫేవరెట్ అయిపోయింది నిజంగా. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఎక్కడ తీసుకున్నాను అనేది మీరు ఒకవేళ షేర్ చేయమంటే నేను షేర్ చేస్తాను, ఓకేనా? సో చాలా బాగుంది, భద్రాచలంలోనే తీసుకున్నాము, యూపీ రోడ్లోనే. అప్పటికే న్యూ స్టాక్ వచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఒక కేక్ తీసుకున్నాము, తీసుకొని ఇంకా చాక్లెట్స్ తీసుకుందామని సూపర్ మార్కెట్కి వెళ్తూ ఉంటే అన్న అంటే పక్కనే ఉందిలేండి. ఏం చేసామంటే ఇక్కడే ఉంచండి, మళ్ళీ తీసుకొని వెళ్ళామనుకోండి కరిగిపోతుంది కదా, సో ఫ్రిడ్జ్లోనే ఉంచండి, మేము వచ్చేటప్పుడు తీసుకుంటామనేసి బిల్ పే చేసి ఫ్రిడ్జ్లోనే పెట్టేసి మేము సూపర్ మార్కెట్లోకి చాక్లెట్ తీసుకోదామని వచ్చాము. వచ్చిన తర్వాత ఏమైందంటే అప్పుడే న్యూ స్టాక్ దించుతున్నారు. సో ఇది మేము చూస్తే జూలై 26కి మ్యానుఫ్యాక్చర్ చేశారని ఉంది. సో బాగుంటుందో బాగోదో అనేసి ఇంకా నేను వేరేదైతే తీసుకుంటానంటే అప్పుడే వచ్చిన స్టాక్లో నుంచి ఈ కేక్ అయితే తీసుకున్నాము. స్వీట్ వస్తుంది, ఐస్ క్రీమ్ లాగే ఉంది, చాలా బాగుంది. అందరూ మామూలు కేక్ అయితే అసలు ఇష్టపడరు తినడానికి, కానీ ఈ కేక్ని ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటే తిన్నారంటే బాగుంది స్పెషల్గా. సో ఇంక ఇప్పుడైతే చక్కగా ఫొటోస్ అయితే దిగారు అందరూ హ్యాపీగా మంచిగా. మా చిట్టిగాడు చూడండి, అసలు చిట్టిగాడు అసలు చెప్పడం మర్చిపోయాను, ఇంత దాకా చిట్టిగాడు కేక్ కటింగ్ చేసేటప్పుడు ప్రేయర్ చేసేటప్పుడు మోను సోను మధ్యలో పడుకొని ఉంది, అది కింద ఉంది కదా కనపడలేదు. అసలు నా కాలు నాకడం, ఇట్లా వాళ్ళని చికాకు చేయడం, వాళ్ళ కాళ్ళని ఇట్లా ఇట్లా అనడం చేస్తూ ఉంటే వాళ్ళు ఇట్లా ఇట్లా అంటున్నారు, కానీ అస్సలు అలా అట్లా అక్కడే ఉంది, వీడియో తీయలేదు నేను. ఇంకా వాళ్ళ జేజి కూడా పెట్టేసింది అనమాట. ఇంకా వీడియోకి మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏం చెప్పాలి, 16 మినిట్స్ వీడియో ఉంది, మీరేమన్నా అడగండి ఫ్రెండ్స్, మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరైతే పెట్టేశారు.
ఇద్దరు చెరుకోకలకు పెట్టండి.
బ్లెస్సింగ్.
వీడియో.
మీరు పెట్టండి.
అక్క
మీరు పెట్టండి ఫస్ట్. మీరు పెట్టండి. బాగా
పెట్టండి.
ఏదో ఒకటి
బాగానే వస్తుందిగా క్లారిటీ.
అయిపోయినాయి మాత
అటు చూడు.
ఇటు చూడండి. ఓకే
అవును.
పెట్టు. వీళ్ళేరి పెట్టరా, పెట్టుకో.
వచ్చింది. రైఫల్ రా.
బ్యాక్గ్రౌండ్ బాగా
దా.
బా సరే, మొత్తం అయిపోయింది వచ్చింది.
నీకు కూడా వచ్చింది కాదంట.
సూపర్ ప్రియా.
మొత్తం అన్ని లైట్స్ ఉన్నాయా?
ఇటు చూడు విరాట్, ఇటు చూడు.
విరాట్ ఇటు చూడు. విరాట్
Very good.
నువ్వు పెట్టుకున్నావా? బాగుందా? ప్రేయర్ చేయమన్నప్పుడు చూడాలి.
వాళ్ళేరు పోనీ
పో, మీరిద్దరు పోండి, నేను వస్తా.
దా, ఏం కదా.
నువ్వు ఇందాక చిన్న బావ ప్రేయర్ చేయమంటే మీరిద్దరు ఉండండి, ఒక ఫోటో తీస్తా.